శుభోదయం. ఆధ్యాత్మిక ఆసక్తి కలిగినటువంటి ఆత్మ సహోదరులకు, సోదరీమణులకు ఈనాటి నా వీడియోకు స్వాగతం, సుస్వాగతం. అది తమిళనాడులోని మధురై సమీపాన ఉన్నటువంటి ఒక పెద్ద గ్రామం. దాని పేరు తిరుచుళి. తిరుచుళి గ్రామములో భూతనాథేశ్వరుడు మరియు సహాయాంబాదేవి. ఇక్కడ భూతనాథేశ్వరుడు అంటే శివుడు, సహాయాంబాదేవి అంటే పార్వతీదేవి అని అర్థమై ఉంటుంది. వారి యొక్క దేవాలయం భూతనాథేశ్వర దేవాలయం దక్షిణాదిలో చాలా ప్రసిద్ధి పొందిన ఆలయం. ఆ ఆలయానికి సమీపంలో అంటే ఈశాన్యములో ఒక బ్రాహ్మణ కుటుంబం, తమిళ బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉంది. ఆ ఇంటి పెద్ద పేరు సుందరయ్యర్. ఆయన సతీమణి సాధ్వీమణి అళుదాంబ, అళుదమ్మ అని పిలుస్తారు. ఆ రోజు డిసెంబర్ ముప్పైవ తేదీ పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరం భూతనాథేశ్వరుని ఉత్సవం వైభవంగా జరుగుతోంది. సహాయాంబాదేవి సమేతంగా భూతనాథేశ్వరుడు రథం మీద ఆ గ్రామ పుర వీధులలో ఊరేగింపుగా వెళుతూ ఉంది. ఊరేగింపు ముగిసి తిరుగుముఖం పట్టి దేవాలయం సమీపించేసరికి రాత్రి ఒంటి గంట అయ్యింది. ఆ సమయములో అళుదాంబ గారు పురిటి నొప్పులతో బాధపడుతున్నారు. ఆమెకది మూడవ కాన్పు. ఆ సమయంలో తిరుగుముఖం పట్టిన సమయములో ఒక శుభ ముహూర్తంలో అళుదాంబ ఒక కుమారునికి జన్మనిచ్చింది.
ఎంతో ప్రియంగా ఆ కుమారుణ్ణి పెంచి పెద్ద చేస్తూ వచ్చింది తల్లి. తల్లి సహజం గుణం కదా, తొమ్మిది నెలలు మోసి కని పెంచినటువంటి తల్లి కదా. తల్లి జన్మనిస్తుంది, గురువు జ్ఞానాన్ని ఇస్తాడు. మరి ఆమె ఆ అబ్బాయికి ఆ తల్లిదండ్రులు తిరుపతి వెంకటేశ్వరుని భక్తులైనందున ఆ అబ్బాయికి వెంకటేశ్వరయ్యర్ అని నామకరణం చేశారు. ఆయనే ప్రస్తుతం మనకు వెనక ఫోటోలో కనపడుతున్నటువంటి రమణ మహర్షి గారు. వెంకట ఈశ్వర్ వెంకటేశ్వరయ్యర్ ఆ పేరు రూపాంతరం చెందుతూ వెంకటరమణగాను, తరువాత రమణులుగాను, ఆ పిదప రమణ మహర్షిగాను ఆయన భక్తుల చేత ప్రజల చేత కొనియాడబడ్డాడు. ఈ విధంగా ఈ దివ్య పురుషుడు తిరుచుళి గ్రామములో జన్మించారు డిసెంబర్ ముప్పైవ తేదీ పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరంలో. ఆయనకు పది పన్నెండు సంవత్సరాలు ఉండగానే ఆయనలో చదువు పైన ఆసక్తి పోయింది, కోల్పోయాడు. కానీ ఆయన మనసులో తిరువన్నామలై అన్న పేరు తన బంధువు నుండి విన్నాడు. ఏమిటి తిరువన్నామలై అని అన్వేషించగా అక్కడ అరుణాచలమనే కొండ ఉంది. ఆ కొండ దిగువ భాగాన అరుణాచలేశ్వరుని దేవాలయం. అక్కడ ఆ దేవాలయం అపిత కుచలాంబాదేవి సమేతుడై, అంటే పార్వతీదేవి సమేతుడై ఆ అరుణాచలేశ్వరుడు అక్కడ వెలిశాడు. అరుణాచలేశ్వరుని పేరు వినగానే వెంటనే రమణుల వారి మనస్సు అరుణాచలం వైపు మళ్ళింది. పబ్లిక్ పరీక్షలను వదిలి మెట్రిక్ పరీక్షలు రాయకుండా అరుణాచలం చేరుకున్నాడు. అక్కడ ఆయన అరుణాచలేశ్వరుని దర్శించుకొని సన్యాసము స్వీకరించి ఆ పిదప చిన్న స్వామిగా, చిన్న బ్రాహ్మణ స్వామిగా, రమణ స్వామిగా పేరుగాంచి చివరికి రమణ మహర్షిగా ఆయన తత్వాలు మౌనం గురించి, మౌనం ధ్యానం ప్రతి మనిషి చేయాలని, దాని ద్వారా తన్ను తాను తెలుసుకోవాలని, అంటే నేను ఎవరు, ఎందుకు జన్మించాను, నా కర్తవ్యమేమి. విదేశీయులు దాన్నే who am I, why I was born on this earth, what is my duty అనే విషయం పైన విశేషంగా ఆకర్షింపబడి పాశ్చాత్యులు అనేక మంది శ్రీ రమణుల ఆశ్రమాన్ని దర్శించుకున్నారు. ఆయన మరణానంతరం ఈరోజు కూడా ఆ రమణుల సమాధి వద్ద భక్తులు మౌనంగా ధ్యానంగా చేసుకుని వెళుతూ ఉంటారు. ఓం శ్రీ నమో భగవతే రమణాయ నమః. శుభం భూయాత్.